ఒక కిలో బియ్యం పిండికి ఒక టీ గ్లాస్ అంత మినప్పప్పు ఒక గంట ముందు నానబెట్టుకొని, గంట తర్వాత ఒక గ్లాస్ మినప్పప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయాలి. మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బియ్యం పిండిలోకి ఉప్పు, కారం, జీలకర్ర పొడి, వామ పొడి, ధనియాల పొడి, నువ్వులు వీటినన్నిటిని బియ్యం పిండిలో వేసి బాగా కలిపి ఒక కప్ అంతా ఆయిల్ని వేడి చేసుకొని పిండిలోకి పోసి బాగా కలుపుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న మినపప్పు పేస్ట్ని వేసి బాగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టార్ షేప్ ప్లేట్కి ఆయిల్ అప్లై చేయాలి. ఈ విధంగా రౌండ్గా చేసుకొని మూత పెట్టేసి ఈ విధంగా స్ట్రైట్గా పిండి వేసుకొని చేతితో ఈ విధంగా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేడి అయిన ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేసి రెండు వైపులు తిప్పుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బయటికి తీసేయాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీ అయిన చక్రాలు రెడీ. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా కారపూసలు, చక్రాలు కావాలంటే ఈ కింద నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. మా వెబ్సైట్కి వెళ్ళి బుక్ చేసుకోండి. Thank you so much.